అందరికీ నమస్కారం. Welcome to 77 media. మనము ఇటీవల కాలంలో చూస్తున్నాం, వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ ప్రాంతానికి వెళ్ళినా ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఆయన కార్యక్రమాలన్నీ విజయవంతమవుతున్నాయి. ఇటు రాప్తాడుకు వెళ్ళారు, తెనాలికి వెళ్ళారు, గుంటూరులో మిర్చి రైతులను పరామర్శించాడు. అలాగే పొదలికి వెళ్ళినప్పుడు ఆయన కార్యక్రమం చాలా విజయవంతమైంది. వేలాది మంది వైసీపీ శ్రేణులు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత ప్రభుత్వం కూడా పల్నాడు జిల్లాకు వెళ్తుంటే పలు ఆంక్షలు విధించింది. దాంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డిని చూడడానికి ఆయన కార్యక్రమాలకు ప్రజలు భారీగా హాజరవుతున్నారు కాబట్టి కడుపు మంటతో జగన్మోహన్ రెడ్డి పర్యటనలు అడ్డుకోవడానికి ప్రభుత్వం పలు రకాల ఆంక్షలు పెట్టిందని వైసీపీ నాయకులు ఆరోపించారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఏ కార్యక్రమానికి వెళ్ళినా వేలాదిగా జనాలు వస్తున్నారు. మరింతగా ఆయన్ను అభిమానించే వాళ్ళు ఉన్నప్పుడు 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు అంత ఘోరంగా ఓడిపోయింది? కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఆ పార్టీకి రాలేదు ఎందుకని అనే చర్చ అయితే రాజకీయ నాయకుల్లో జరుగుతుంది. 2019లో తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు మాత్రమే వచ్చాయి. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 సీట్లు వచ్చాయి. అయితే 2019లో తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా ఉండేది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేదు. గతంలో వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీని మీకు ప్రజలు 23 సీట్లే ఇచ్చారు, ఇక మీరు ఇప్పట్లో అధికారంలోకి రావడం కలా, మరో 30 ఏళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది అనే విమర్శలు చేసేవారు. ఇప్పుడు కూటమి నాయకులు వైసీపీపై కూడా అలాగే విమర్శలు చేస్తున్నారు. మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు, మిమ్మల్ని ప్రజలు నమ్మడం లేదు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో అరాచక పాలన అందించారు అని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. అయితే ఇక్కడ మనము చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు 11 సీట్లే వచ్చాయంటే దానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే పెత్తనం చెలాయిస్తారు, మిగతా కులాల వారు పైకి రాలేరు. మళ్ళీ రెడ్ల చేతిలోకి అధికారం వెళితే ఇక సామాన్యులు రాష్ట్రంలో ఉండలేరు అన్న రీతిలో ఒక ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్ళింది. అది సక్సెస్ అయింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో కొన్ని హామీలు ఇచ్చారు. వాటిలో 2-3 వరకు అమలు చేయలేదు. మద్యపాన నిషేధం చేయలేదు. అలాగే యువకులకు ఉద్యోగాలు కల్పించడంలో విఫలమయ్యారని తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తుంటారు. సచివాలయం వ్యవస్థ ద్వారా, వాలంటీర్ల ద్వారా అప్పట్లో వైసీపీ ప్రభుత్వం 3 లక్షల ఉద్యోగాలకు పైగా యువకులకు అందించారు. అయితే అందులో సచివాలయం వ్యవస్థ ద్వారా దాదాపు 1,00,000 మందికి పైగా యువకులకు వైసీపీ ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించింది. ఇక ప్రతి 50 ఇళ్లకు ఒక వాలంటీర్ను ఏర్పాటు చేసి ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు వాలంటీర్ల ద్వారా ప్రజలకు అందిస్తూ వారికి గౌరవ వేతనం కింద 5,000 రూపాయలు వైసీపీ ప్రభుత్వం అందించేది. తర్వాత 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాలంటీర్లను పక్కన పెట్టారు, వారి సేవలను వినియోగించుకోలేదు. అయితే ఈ 11 సీట్లు వైసీపీకి రావడం ఏంటి? ప్రజల్లో మాస్ లీడర్గా పేరున్న జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఇంత దారుణమైన ఓటమి రావడం వెనుక ఆంతర్యం ఏమిటి అనేది ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చర్చించుకుంటున్నారు. ఎందుకు ప్రజలు ఇంతగా వైసీపీపై వ్యతిరేకత చూపించారు అనేది అర్థం కాని ప్రశ్న. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొంతవరకు రాష్ట్రం అభివృద్ధి చెందింది. అలాగే నవరత్నాల ద్వారా ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేశారు అప్పట్లో వైసీపీ ప్రభుత్వం. అయినా ప్రజలకు నచ్చలేదు. అయితే ముఖ్య కారణం మనం ఒకసారి తెలుసుకునేదానికి ప్రయత్నం చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాడు. దాని ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు అందేవి. వాలంటీర్లే లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి వారి పూర్తి వివరాలు సేకరించి ఆ వివరాలన్నీ ఆ దరఖాస్తులు సచివాలయంలో ఇచ్చి వారి ద్వారానే పూర్తిగా పాలన జరుగుతూ ఉండేది గ్రామాలలో. అయితే ఎమ్మెల్యేల దగ్గరికి కానీ ఎంపీల దగ్గరికి కానీ ఎక్కువగా ప్రజలు వెళ్ళేవారు కాదు. వాలంటీరీ వ్యవస్థ పెట్టిన తర్వాత రాజకీయ నాయకులకు ప్రజలకు మధ్య దూరం పెరిగింది, గ్యాప్ ఏర్పడింది. దీంతో ఎక్కువగా ప్రజలందరూ వాలంటీర్లపైనే ఆధారపడేవారు. దీంతో రాజకీయ నాయకులకు ఒక అసహనం ఏర్పడింది. మా దగ్గరికి ప్రజలు రాలేదు, సమస్యలు చెప్పుకోవడం లేదు, మా దగ్గరికి ప్రజలు వస్తే కదా మాకు వారికి అనుబంధం ఏర్పడేది, మళ్ళీ ఎన్నికల్లో గెలవాలంటే రాజకీయ నాయకులు ప్రజల దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడాలి అనే విధంగా అందరూ ఆలోచించుకున్నారు. ఎక్కువగా ప్రజలందరూ వాలంటీర్లకే కనెక్ట్ కావడంతో రాజకీయ నాయకులకు అసంతృప్తి ఏర్పడింది.
అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో పెద్దగా పర్యటించలేదు, నాయకుల దగ్గరికి వెళ్ళలేదు. అలాగే ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఆయన దూరం పెడుతూ వచ్చేవారు. ఇది నాయకుల్లో ఎక్కువగా అసంతృప్తికి దారితీసింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలను ఎంపీలను పిలిపించుకొని వారితో సమావేశాలు నిర్వహిస్తూ గ్రామాలలో కావచ్చు, మండలాల్లో కావచ్చు, నియోజకవర్గాల్లో కావచ్చు, ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు ఈ సమస్యలు పరిష్కరించండి, ప్రజలకు అందుబాటులో ఉండండి అనే విధంగా ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాయకులతో సమావేశాలు నిర్వహించలేదు. ఈ అసంతృప్తి చాలా తీవ్ర స్థాయికి చేరింది. నాయకుల్లో పూర్తిగా అసహనం ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్లు ఇవ్వడం లేదు, నియోజకవర్గాలకు ఏదైనా నిధులు తీసుకువెళ్ళాలంటే ఏంటి పరిస్థితి, అక్కడ సీఎంఓ ఆఫీసులో అధికారులు సరిగా పట్టించుకోవడం లేదు, ఇలా నాయకులు వారికి వారే చర్చించుకున్నారు. దీంతో ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాగైనా ఓడిపోవాలి, జగన్మోహన్ రెడ్డి గారికి తెలివి రావాలి అనే విధంగా నాయకులందరూ ఆలోచించుకున్నారు. అందుకే 2024 ఎన్నికల్లో చాలామంది నాయకులు, వైసీపీ సానుభూతి పరులు ఆ పార్టీకి దూరంగా ఉన్నారు. పార్టీ గెలవడానికి అరాకొరా పనిచేశారు, కానీ మనస్ఫూర్తిగా మన పార్టీని గెలిపించుకోవాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావాలి అనే విధంగా నాయకులు కానీ సానుభూతి పరులు కానీ పని చేయకపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తీవ్ర దెబ్బ తగిలింది. దీంతో 2024 ఎన్నికల్లో వైసీపీ 11 సీట్లకే పరిమితం కావడానికి కారణంగా చెప్పవచ్చు. నాయకులు పార్టీకి దూరమయ్యారు, సానుభూతి పరులు పెద్దగా పట్టించుకోలేదు, అలాగే గ్రామాలలో నాయకుల మధ్య విభేదాలు, ఇలా పలు రకాల సమస్యలు వైసీపీలో ఉండేవి అప్పట్లో. దాని వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా కోలుకోలేని దెబ్బ తగిలింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2024 ఎన్నికల్లో 11 సీట్లు రావడానికి కారణం ఏంటి అంటే అప్పటి వైసీపీ నాయకులు పార్టీని గెలిపించుకోవడానికి తగినంతగా కృషి చేయలేదు, పట్టుదలతో పని చేయలేదు అని ఇప్పటికీ చర్చించుకుంటున్నారు. ఇప్పుడు 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతుంటే ఇప్పుడు అందరూ ఏకమవుతున్నారు.
గతంలో ఎన్నికలకు ముందు ఇలానే ఉండి ఉంటే వైసీపీకి కనీసం ప్రతిపక్ష హోదా అయినా వచ్చేది. ఎంత లేదన్నా 50-60 సీట్లు వచ్చేవి. అప్పట్లో నాయకులందరూ పార్టీ ఓడిపోవాలని లోపల కోరుకున్నారు. పైకి మాత్రమే పార్టీ కోసం పనిచేశారు. అది కూడా నిబద్ధతతో, శ్రద్ధతో పని చేయలేదు ఎన్నికల సమయంలో వైసీపీ నాయకులు. దాని ప్రభావమే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 సీట్లకే పరిమితమైందని చెప్పవచ్చు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు నాయకులందరితో కలిసిమెలిసి వారితో సమావేశాలు నిర్వహిస్తూ రాబోయే ఎన్నికల్లో పార్టీని ఎలా గెలిపించుకోవాలి అనే కార్యాచరణ సిద్ధం చేయాల్సిన అవసరం ఉంది. గతంలో మాదిరి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు పార్టీలో ప్రాధాన్యత లేకపోతే ఆ పార్టీకి మళ్ళీ దెబ్బ తప్పదు. మొత్తానికైతే వైసీపీ 11 సీట్లకే పరిమితం కావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నాయకులు, సానుభూతి పరులు, కార్యకర్తల పాత్ర కూడా ఉంది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే జగన్మోహన్ రెడ్డికి అందరం గుర్తొస్తామని అందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. ఇకపై అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి తప్పులు చేయకుండా ఉంటారని ఆశిద్దాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల తరపున.